గంగాదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో నిలిచి ఉన్నాడు. దేవుడు ఎక్కడా లేడు, నీ అన్నను ఉన్నాడు. ఇప్పుడు చూడు, దేవుణ్ణి మనకు వ్యాఖ్య చేస్తాను నేను. దేవుడు అంటే ఎట్లా? ఇప్పుడు వీళ్ళు ఆడికెళ్ళి ఈడికి వచ్చిండు, ఆడికెళ్ళి మేడిగూడ నుంచి. దేవుడు ఉంటే వచ్చినా జీవుడు ఉంటే వచ్చినావా?
జీవుడు ఉంటే
అవు, దేవుడు ఉంటే వచ్చినావా జీవుడు ఉంటే వచ్చినావా?
దేవుడు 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 జీవుడు
జీవుడు ఉంటే నచ్చింది, ఆ జీవుడే దేవుడు. అందుకు మన పాట ఉన్నాయి కదా, జీవుడే దేవుడు రా మానవ, జీవుడి ఇడిసబెట్టి ఎక్కడే దేవుడు లేడు.
జీవుడు
మనం ఇంకా పాగలైపోతున్నాం, దేవా దేవా అనుకుంటా పిచ్చి అయిపోతున్నాం భయ్. అరే అందరి దేవుళ్ళు అల్లరి కూర్చున్నారు, అందరి దేవుళ్ళే. ఆడోళ్ళందరి దేవీలు, మొగోళ్ళందరి దేవతలు. ఇంకెక్కడున్నారు? వీళ్ళ దేవుళ్ళలాగా చూడు, వీళ్ళ దేవుళ్ళలాగా చూడు. అవు, ఇంట్లో నన్ను తొక్కుతున్నావు, మందిరం పోయి మొక్కుతున్నావు. అవు, మందిరంలో ఏమున్నది?
ఏం లేదు.
ఏం లేదు భయ్, ఇంట్లోనే మందిరం ఉన్నది, ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు. వీళ్ళకు మంచిగా ప్రేమతో నుండు కలిసి మెలిసి ఉండండి. ఇదే మరి దేవ గంగాదాసు పలుకుతున్నాడు, దేవుడు తనలో నిలిచి ఉన్నాడు, దేవుణ్ణి నీ అన్న ఉన్నాడు. వేరక ఎక్కడ పోయేది నీకు అవసరం లేదు. దేవుడు అనేవాడు నీ అన్న ఉన్నాడు, జీవుడే దేవుడు. ఈ జీవుడు ఉంటేనే అంత ఉన్నది, జీవుడు పోతే ఏమీ లేదు. జీవుడిలా లేకుంటే ఆడికి నువ్వు అత్తుంటివా? జీవుడిలా లేకుంటే కూర్చుంటుంటివా నువ్వు? ఆ లేకుంటే చూస్తుంటివా, ఇంటుంటివా, తింటుంటివా?
ఏం లేదు.
అరే ఇంత నిదానం ఉండి కూడా ఇంకా లోకులకు అర్థం కాక ఇంకా దేవుడు దేవుడు అనుకుంటే తస్తున్నారు.
అర్థమైంది.
అందుకు దేవుడు ఎక్కడ లేడు, దేవుడు మాట ఇట్టబెట్టు. మన జీవుడే దేవుడు. వీళ్ళని దేవునిలాగా చూడుండి, వీళ్ళతోని విచారణ చేయకుండి, కపటాలు చేయకుండి, నిందలు చేయకుండి, హింసలు చేయకుండి, వాళ్ళని ఆత లేకుండి, వాళ్ళని వంద లేకుండి, వాళ్ళని నిందలు చేయకుండి. ఇదే మరి దేవుని పూజ, ఇదే దేవుని పూజ ఇదే. మనం ఇక్కడ మన చూపు లేదు, ఆ దేవునికి చంద్రాలు కూతుడు, పత్రు కుంకుమలేసుడు, పువ్వులు పత్రి వేసుడు. అది ఆ దేవుడికి ఏం తెలియదు తెలుసా?
ఇప్పుడు దేవుని కాడికి పోయినా మహారాజు, ఇప్పుడు ఎట్లంటే పది మంది అనుకున్నారనుకో, మనం ఏం రాదు గప్చుప్ పడబడుతుంది. అరే దేవుడు మేము ఎందుకోసం పెట్టామంటారు కదా.
అరే బోర్డు పెట్టిండు అది అలా అనాథ కదా మరి, ఆ దేవుణ్ణి ఓడి పెట్టిండు.
అలవాటు అయిపోయింది.
పది మంది ఒక్కొక్క అయినప్పుడు మనం ఏమనరాదు, ఇక తప్పుడు పడుకొని
ఓ పది మందిలే వెయ్యి మంది ఒక కాయ ఉన్నా కానీ సత్యం సత్యం.
సత్యం.
ఇది
వెయ్యి మంది ఒక కాయ ఉన్నా సత్యం, ఒక్క కాయ ఒక్క ఒక్కోడు సత్యం కాయ ఉన్నా అది సత్యము సత్యమే అవుతుంది.
భయపడితే
ఈ మాట కట్టి
సత్యం పడుకోకూడదు, అబద్ధం మాట్లాడుతూ
పది యాభై మంది అయినా కూడా నమ్మరు.
అందుకు
నమ్మని నమ్మకపోయినా నువ్వు పలికే మాట నీకు గట్టిగా పడుతుంది.
ఆ, ఆ, ఆ,
నమ్మితే నమ్మకుంటే నీకేం?
ఆ.
ఇప్పుడు సుఖము శాంతి ఆనందం ప్రతి జీవులు ఇవే కోరుతున్నారు కదా. ప్రతి జీవులు ఏం కోరుతున్నారు? సుఖము శాంతి ఆనందమే కావాలన్న మాటనే కోరుతున్నారు కదా. సుఖము శాంతి ఓళ్ళ చేతిలో ఉన్నది మరి? దేవుని చేతిలో ఉన్నదా, నీ చేతిలో ఉన్నదా?
మన చేతి
అవు, సుఖము శాంతి నీ చేతిలో ఉన్నాయా, దేవుని చేతిలో ఉన్నాయా? మన చేతిలో ఉన్నాయి. నువ్వు ప్రేమతో అందరితో కలిసి మెలిసి ప్రేమతో తీపు మాట్లాడు, సుఖం ఉన్నది. అరే తొలి అంటే వాటి దుఃఖం ఉన్నది. అవు, ఇప్పుడే మీద ఇప్పుడే వస్తుంది దుఃఖము.
ఇప్పుడే.
దుఃఖంకు దూరం పోయేది అవసరం లేదు, ఇప్పుడే వస్తుంది. వస్తుంది. మరి వాళ్ళ చేతిలో ఉన్నది. అందుకు సుఖ దుఃఖాలు కారణము మనమే ఉన్నాము.
మనం
సుఖము వాళ్ళ చేతిలో లేదు, ఏ దేవుడు ఇచ్చేటోళ్ళు లేదంటే నేను.